ఎన్నో బ్రేకప్ స్టోరీస్ తో మీ ముందుకు వస్తున్నాము. అందులో భాగంగానే శ్యామల గారు కౌన్సిలింగ్ కోసం వచ్చారు. 3 ఏళ్లు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోబోతున్నామన్నారు. ఇప్పుడు కౌన్సిలింగ్ వచ్చారు. అసలు ఈ కౌన్సిలింగ్ దేనికోసం? పెళ్లి కోసమా లేకుంటే ప్రేమ గురించా? వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అండ్ అలాగే ఈ విషయాల గురించి విశ్లేషించడానికి లవ్ అనలిస్ట్ రీనా గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. హాయ్ అండి.
హాయ్ మౌనిక.
రీనా గారు, ఈ రోజు కౌన్సిలింగ్ కి శ్యామల గారు వచ్చారు. అండ్ తన స్టోరీ ఏంటంటే 3 ఇయర్స్ ప్రేమించుకున్నారు, ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారు. ఈ పెళ్లి చేసుకోబోయే మూమెంట్ లో కౌన్సిలింగ్ అని వచ్చారు. అసలు ఈ కౌన్సిలింగ్ పెళ్లి కోసమా ప్రేమ కోసమా? ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం.
First yeah definite.
Hi Shyamala గారు, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ అండి. ఆంధ్ర విజయవాడ నుంచి వచ్చామండి.
ఓకే, అంటే మాకు చెప్పినప్పుడు 3 ఇయర్స్ ప్రేమించుకున్నాము అని అన్నారు, పెళ్లి చేసుకోబోతున్నాం అన్నారు. అంటే ఇప్పుడు పెళ్లి చేసుకోబోయే మూమెంట్ లో మీ కౌన్సిలింగ్ అంటే దేనికోసం కావాల్సి వచ్చింది?
ఎందుకంటే మా ఇద్దరి క్యాస్ట్‌లు వేరే. సో, ఫ్యామిలీ ప్రాబ్లమ్ వల్ల ఏమన్నా అవుతదేమో అని చిన్న కన్‌ఫ్యూజను. సో, క్లారిటీ కోసం ఇక్కడికి వచ్చాం.
ఎందుకు అంత సైలెంట్ గా కూర్చున్నాడు వచ్చి? తెలీదా వస్తున్నట్టు నీకు?
నాకసలు చెప్పలేదండి ఇక్కడ దిగొస్తున్నానని.
అదేంటి
నాకసలు చెప్పలేదండి ఇక్కడికి వస్తున్నామని.
మీకు నత్తేమనుందా? తనకి నత్తేమనుందా?
అవును.
అర్థం కావట్లేదు. ఓ
నాకసలు చెప్పలేదండి ఇక్కడికి వస్తున్నామని కనీసం. ఒక ఇంటిమేషన్ లేదు నాకేమి. తీసుకొచ్చింది, కూర్చోబెట్టింది.
ఓకే.
మీకు ఓకేనా? కంఫర్ట్ గానే ఉందా ఇప్పుడు మాట్లాడడం?
ఆ! కంఫర్టేనండి.
అంటే
కనీసం ఒక మాట చెప్పాలి కదా అని నేను అనుకుంటున్నా.
సరే,
ఓకే, అంటే మీరు తీసుకొచ్చేటప్పుడు ఏం చెప్పలేదు అబ్బాయికి?
అలా అని చెప్పలేదండి.
ఎందుకు చెప్పలేదు?
ఎందుకంటే చెప్తే రాడు అని చెప్పేసి.
ఓకే ఓకే, అసలు ఈ అబ్బాయి ఎట్లా పరిచయం మీకు?
షాపింగ్ మాల్‌లో కలిసి పనిచేసాము. అక్కడ పరిచయం అయ్యాడు.
ఓకే
ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకున్నా అన్నారు?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాల నుంచి. షాపింగ్ మాల్ అసలు ఎలా తెలుసు?
ప్రేమించుకున్నాం.
ఎలా నడిచింది మీ ప్రేమ వ్యవహారం?
ఇద్దరం సేల్స్ డిపార్ట్‌మెంటే. నన్ను కూడా సేమ్ కౌంటర్‌లో ఏసారు తన దగ్గరే. సో, ఫస్ట్ 10 డేస్ ఏం మాట్లాడుకోలేదు. తర్వాత వర్క్ పర్పస్‌తో కొంచెం కొంచెం మాట్లాడుకోవడం, సమ్ డేస్ తర్వాత తనే ఇష్టం అని చెప్పాడు. నేను చేయను అని చెప్పాను. ఇంకా 3 మంత్స్ అలానే ఫోర్స్ చేసి నా చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. వన్ డే ఫైనల్‌గా యాక్సెప్ట్ చేశాను.
ఓకే
తర్వాత ఇంకా అదే అనుకోకుండా నేను లవ్ యాక్సెప్ట్ చేసిన 1 మంత్‌కే తను మాల్‌లోంచి వెళ్ళిపోయాడు.
ఓకే, అంటే జాబ్ వచ్చిందని వెళ్ళిపోయాడా?
వేరే ఆ! జాబ్ వచ్చిందని వెళ్ళిపోయాడు.
కావాలనా? ఓకే,
బట్ వెళ్ళిన తర్వాత కన్వర్జేషన్ తగ్గిపోయింది. కొంచెం అవాయిడ్ చేస్తూ ఉన్నాడు. అప్పుడప్పుడు మీట్ అవుతూ ఉండేవాళ్ళం. సడెన్‌గా సమ్ డేస్ తర్వాత అసలు చాలా రేర్ మాట్లాడటం మానేసాడు. ఎలాగైనా
అవాయిడ్ చేస్తున్నాడు. తర్వాత ఏం డౌట్ వచ్చింది మీకు?
మేబీ ఇంకొక గర్ల్ తోటి ఏమన్నా అంటే వేరే జాబ్ పర్పస్‌తో వెళ్ళాడు కాబట్టి అక్కడ ఏమైనా పరిచయం అయిందేమో అనిపించి అడిగాను. అడగటం వల్ల నీకు నా మీద అనుమానం అది ఇది వద్దు అది.
చెప్పనివ్వండి, ఎందుకు?
ఎందుకలా చూస్తున్నావు? ఉన్నదేగా చెప్తున్నాను. నీకెందుకు కోపం వస్తుంది? ఏ అవాయిడ్ చేసినప్పుడు లేదా?
చెప్పు.
చెప్పు.
అలా అయింది. ఇంకా ఆ తర్వాతే డౌటొచ్చింది. అందుకోసమే పెళ్లి చేసుకుందాం అన్నాను. ఇంకా తను ఊరికూరికే కారణాలు చెప్పి తప్పించుకుంటున్నాడు అది ఇది అని చెప్పేసి. అయినా పర్లేదు ఒకవేళ తనకి సెటిల్ అయితేనే చేసుకో అంటున్నాడు.
ఎలాంటి కారణాలు చెప్తున్నాడు?
సెటిల్ అయ్యాకే చేసుకుంటా అంటున్నాడు. ఫైనాన్షియల్‌గా ఏ ప్రాబ్లమ్ అయినా పెళ్లి చేసుకుంటే ఇద్దరం కలిసి సంపాదించి ఉంటాం కదా!
అవును.
నేను అందులో కూడా తోడుంటా అంటున్నాను. కానీ తను మాత్రం లేదు అయ్యాకే చేసుకుంటా అంటున్నాడు.
అంటే ఆల్రెడీ జాబ్ ఉంది కదా, సాఫ్ట్వేర్ కదా తను, ఇంకేం కావాలంట అడిగావా?
అడిగాను. అయినా సరే టైం కావాలి, టైం కావాలి అంటున్నాడు.
సో కాదు శ్యామల, ఇప్పుడు నువ్వు వచ్చింది కౌన్సిలింగ్ కోసం, కానీ ఇప్పుడేంటి అనుమానం అని ఇంకొక టాపిక్ రైజ్ చేస్తున్నావు ఇక్కడ.
అవును. అలా అని చెప్తే తను రాడండి. అందుకని అలా చెప్పాను.
హలో రాజా, ఏం సార్ సైలెంట్గా ఉన్నారు అంతా చేసి?
మొత్తం నా మీద చెప్తుందండి. ఆవిడని చెప్పనివ్వండి, తర్వాత నేను చెప్తా.
సో ఇప్పుడు నీకున్నది అనుమానం, ప్రేమ కాదు. ప్రేమించాను అన్నావు. ఇప్పుడు మనం యాజ్ అ ఫ్రెండ్ అనుకున్నాను క్లియర్గా, అసలు అది ప్రేమ నువ్వు అనుకున్నావా? మీ ఇద్దరి మధ్య ఉన్నది ప్రేమేనా అసలు?
అనుకున్నా.
మళ్ళీ అనుమానం అంటున్నావు.
ప్రేమేనండి. ప్రేమన్న చోటే కదా అనుమానం ఉంటుందండి.
అమ్మో.
సినిమా డైలాగులు.
ఎందుకు అంటే వేరే పర్సన్‌కి దగ్గరవుతారేమో అనే దాన్ని బట్టే కదా వస్తది. అది అనుమానం ఎలా అవుతుంది? అంత ప్రేమ ఉండబట్టే కదా వస్తుంది.
సో అనుమానం ఉంది, ఈ అనుమానాన్ని క్లియర్ చేసుకుంటానికి ఇప్పుడు నీకు కౌన్సిలింగ్ కావాలంటావు.
అవునండి.
ఇప్పుడు నీకు కాదు కౌన్సిలింగ్, రాజాకి కౌన్సిలింగ్, అంతేనా?
తనకి కావాలి.
హలో రాజా గారు, ఏంటి సైలెంట్గా ఉన్నారు? ప్రేమ అన్నారు, తిరిగి మళ్ళీ అనుమానం అంటుంది. ఏంటి అసలు మీరు ప్రేమించుకున్నారు అసలా?
ఆ అమ్మాయికి నా మీద అనుమానం ఉంది. ప్రేమ లేదండి.
ప్రేమ లేకపోతే 3 ఏళ్ళు ఎందుకు తిరుగుతుంది అయ్యా? ఏం టైం పాసా?
ఆల్రెడీ ఆల్రెడీ అమ్మాయి వేరే వాళ్ళతో రిలేషన్‌లో ఉంది.
వాట్
హ్మ్. నాకు తెలుసు ఆ విషయం. నేను ఎప్పుడు బయటపడలేదు. ఇప్పుడు అన్నీ చెప్తుంది కదా! అందుకే నేను చెప్పాల్సొచ్చింది. ఇన్ని రోజుల్లో కూడా నేను ఏ రోజు ఆ అమ్మాయిని నువ్వు చేస్తుంది తప్పని నేను చెప్పలా.
అంటే ఆల్రెడీ మీరు కాంప్రమైజ్ అయ్యి ఈ విషయాల్లో ఓకే మనం ఇప్పుడు లైఫ్లో ఇట్లా ఉందామని కాంప్రమైజ్ అయ్యి లవ్ చేసుకున్నారు అనమాట.
స్టార్టింగ్‌లో నేను లవ్ చేసిన మాట వాస్తవం.
ఓకే.
ఇప్పటిదాకా అసల ఎవరిని అంత ఇదిగా నేను లవ్
ఫోర్స్ చేయలేదు, ఫోర్స్ చేసామంటుంది, లవ్ చేయి లవ్ చేయి అని తిరిగామంట కదా.
అంటే నాకు అంటే ఒక ఫ్రెష్‌గా ఉండే మైండ్‌సెట్‌కి ఒక ఫ్రెష్‌గా ఉండే మైండ్‌సెట్‌కి
What? ఓ
లవ్ అనేది ఒక చాలా పెద్దదనమాట. నేను ఆ విధిలోనే ఆ అమ్మాయితో మాట్లాడా. వేరే వాళ్ళతో రిలేషన్స్ ఆ ఆ అమ్మాయిలాగా నేను ఎప్పుడు చేయలా. చేయను.
ఓకే.
నేనెప్పుడు అనుమాన పడలా ఆ పిల్ల మీద.
అవునా?
ఇన్ని రోజులు అవుతుంది.
ఒక్క నిమిషం, ఎప్పుడు అనుమానించలేదా నిన్ను?
అవునండి.
మీరే అనుమానిస్తూ ఉంటారు.
అసలు నీకు ఎందుకు అనుమానం అనేది మొదలైంది ఆయన మీద?
ఎందుకంటే స్టార్టింగ్‌లో డైలీ గంటలు గంటలు కాల్స్, చాట్స్ ఉండేవి. ఇప్పుడు నేను కాల్ చేసినా కూడా బిజీ బిజీ అని ఓకే. వర్క్‌లో బిజీ, ఆ బిజీ అని చెప్పేసి కాల్ కట్ చేస్తున్నాడు. అట్‌లీస్ట్ రిటర్న్ కాల్ కూడా చేస్తలేడు.
సో, అందువల్ల అనిపించింది.
ఈ అనుమానం అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది మీ లవ్ లైఫ్ లో?
స్టార్టింగ్‌లో ఉన్నంత రెస్పాన్స్ లేదు. తను జాబ్ కోసం నా దగ్గర నుంచి వేరే జాబ్‌కెళ్ళినప్పటి నుంచి.
వేరే జాబ్ నుంచి నీతో ఉన్నంతసేపు బానే ఉన్నాడు.
ఆ! అక్కడ బానే ఉన్నాడు.
సో గ్యాప్ వల్ల అనుమానం స్టార్ట్ అయిందంటావు. సో అప్పటి వరకు ఎలా ప్రేమించుకున్నారు అసలు మీ ఇద్దరు? What is your love అంటే ఏం చెప్తారు? ఎట్లా ప్రపోజ్ చేసావు?
నేనైతే ఆ అమ్మాయిని ఆ అమ్మాయిని ప్రేమిద్దాము, పెళ్లి చేసుకుందాం, ఒక జీవితాన్ని ప్రారంభిద్దామని ఆ అమ్మాయితో ఉన్నా. ఇంక వేరే ఆలోచనలు లేవు నాకు. కానీ ఈ అమ్మాయి వేరే వాళ్ళతో రిలేషన్‌లో ఉందన్న తర్వాత నా వల్ల కాలా తీసుకోవడం.
అది ముందే తెలుసు అన్నారు కదా మీరు.
అంటే అది నాకు ముందు చెప్పింది. ఇట్లా అని. నేను ఉన్నా, తిరిగా అని చెప్పింది. ఎప్పటికి మేము ఆల్రెడీ మేము బయటికి వెళ్ళేటప్పటికి చెప్పింది నాకు.
బయటికి వెళ్ళేటప్పటికంటే?
అంటే ఓయో రూమ్‌లకెళ్ళేటప్పటికి నాకు చెప్పింది.
What?
అప్పుడు నాకు తెలిసింది. కానీ అప్పుడప్పుడు నేను తీసుకోలేకపోయా ఈ అమ్మాయిని. ఈ అమ్మాయి వేరే వాళ్ళతో ఉంది. వాళ్ళతో మాట్లాడుతుంది, చాటింగ్‌లు చేస్తుంది. అప్పటిదాకా నా మీద చూపించిన ఈ ఇది ఉంది కదా! అనుమానం ఉంది కదా! అది నాకు అప్పుడు స్టార్ట్ అయింది ఈమె మీద.